తిరగడానికి నీకు హక్కు లేదు, ఎందుకు తిరుగుతున్నావు?
పది మంది పది మంది
పది మంది అంట, పది మంది వాడేసుకొని వదిలేస్తే నువ్వు ఇంట్లో పడున్నావు అని నా మీద లేనిపోనివన్నీ స్టార్ట్ చేస్తుందండి పబ్లిక్లో. నన్ను, నేను ఆడదాన్ని, నన్ను రోడ్డు మీద అలా తిడితే నా నా కుటుంబం ఏమైపోవాలి, నా కుటుంబ పరువు ఏమైపోవాలండి? అలా ఆ రకంగా తిడుతుంది అందరి ముందు. మమ్మల్ని చుట్టుపక్కల వాళ్ళందరితోటండి గొడవలు పెట్టిస్తుంది. వాళ్ళందరికీ ఏదో ఒకటి నూరిపోరి ఇంటి మీదకి తీసుకొస్తుంది.
ఉమ్ముతున్నారు.
ఉమ్ముతున్నారండి, చెప్పులు చూపిస్తారు మమ్మల్ని కనిపించినప్పుడల్లా. ఆవిడ మెయిన్గా తుళ్ళూరి రాజ్యలక్ష్మి అండి తన పేరు. తన టీడీపీలో కార్యకర్తలాగా చేస్తుంది. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఆ హెరాస్మెంట్ ఉంది. కాకపోతే ఎప్పుడైతే ఈ అధికార పార్టీ వచ్చిందో, ఈ పార్టీ అధికారంలోకి వచ్చిందో, పోలీసులు అండదండలతోటి, టీడీపీ నేతల అండదండలు సపోర్ట్ తీసుకొని ఇంకా ఎక్కువ చేస్తుందండి మమ్మల్ని హెరాస్మెంట్. ఇల్లు ఖాళీ చేసేయాలని చెప్తున్నారండి. మా ఇల్లు కబ్జా చేసుకోవాలని చూస్తున్నారు. ఖాళీ చేయించాలి, ఎలాగైనా ఈ ఏరియా నుంచి వెళ్ళిపోవాలి. ఎస్టీ వాళ్ళు వాళ్ళ మధ్యలో ఉండకూడదంటండి.
దళితులు ఉండకూడదు.
సమాజంలో ఎక్కడైనా ఉండొచ్చు, కానీ వాళ్ళ మధ్యలో మేము ఉండకూడదంట. అసలు మేము అక్కడి నుంచి ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోవాలి, ఆవిడకి ఇచ్చేయాలని అదే మాట పట్టుకుందండి. ఇంకా హెరాస్మెంట్ ఇంకా ఎలాగైనా వీళ్ళు చేస్తున్న హెరాస్మెంట్కి ఏం జరుగుతుందో నెక్స్ట్ మినిట్ నాకు తెలియదండి. ఎప్పుడు మేము సూసైడ్ చేసుకుంటామా, లేకపోతే వాళ్ళే వచ్చి మమ్మల్ని చంపేస్తారేమో అని కూడా భయం వేస్తుందండి. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బతుకుతున్నాం. చాలా జా బయటకు వచ్చినప్పుడు ఎక్కడి నుంచి ఎవరు వచ్చి ఏం చేస్తారో అని ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని భయపడుతూ బతుకుతున్నామండి. అక్కడ ఫ్రీడమ్ లేకుండా ఇంత ఈ మానసికంగా కూడా అండి, శారీరకంగా మానసికంగా కూడా చాలా బాధపడుతున్నామండి.
మానసికంగా బాధపడుతున్నాం.
అసలు ఎవరితో మాట్లాడే ప్రసక్తి లేదు, మాట్లాడకూడదు, బయటికి రాకూడదు. అసలు ఏంటండి ఈ రోజులో ఇంత బాయ్కాట్ చేయడం? అసలు మా మేము ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళైతే మమ్మల్ని ఇలా బాయ్కాట్ చేస్తారా? ఇవన్నీ కేవలం ఆమె ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పార్టీ సపోర్ట్ చూస్తూనే చేస్తుందండి. తన మెయిన్ అయితే అదే.
సిఐ గారు.